వెంటనే క్షణం ఆలస్యం లేకుండా ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో వీధిపై నంతై తోయద మండల భ్రమున కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రునికంతయై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. ఎంత పెరిగిపోయాడు అంటే క్రమక్రమంగా ఎదిగిపోతున్నాడు. ఇంతున్న వటు అంతై అంతై ఆకాశము దాకా వచ్చి క్రమంగా మేఘమండలాన్ని దాటి సూర్యమండలాన్ని దాటి చంద్రమండలాన్ని దాటి ధ్రువుని దాటి ధ్రువమండలం కూడా దాటిపోయాడు. ఇది వినేటప్పుడు చాలామంది సూర్యమండలం దాటి చంద్రమండలం దాటాడు అంటారు. ఏంటంటే అంటే ఆ రోజుల్లో వాళ్ళకంత తెలియదు కదండి అంతరిక్షం గురించి అంటే, అది మన మూర్ఖత్వం. ఇంకా ఇందులో చెప్పినది అందుకోవడానికి ప్రస్తుతం ఉన్న అంతరిక్షపు సైన్స్కి ఇంకా కొంతకాలం పడుతుంది. వేదిక్ సైన్స్ ఇది. కాస్మోస్ గురించి వీళ్ళకి తెలిసినట్లు ఇంకెవరికి తెలియదు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే సూర్యమండలం కింద చంద్రమండలం ఉపగ్రహాల్లో ఉపగ్రహం అది. కానీ సూర్యమండలం వరకు మనకు తెలుసు. దాని పైభాగంలో ఒకానొక చల్లని భూమిక ఏదో ఉంది, అది చంద్ర అని చెప్పేటటువంటిది. అలాగే యోగపరంగా మనం భావించిన సూర్యమండల స్థానం హృదయం, చంద్రమండల స్థానం భూమధ్యం పైన. ఇప్పుడు చంద్రుడి మీద సూర్యుడు, సూర్యుడి మీద చంద్రుడా? సూర్యమండలం ఇక్కడ, చంద్రమండలం అక్కడ. ఈ రహస్యం ఉన్నది గనకనే ఇక్కడ ప్రభారాశిపై నంతై చంద్రునకంతై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్యపదోన్నతుండగుచు అంటే సత్యలోకం దాకా ఒక పాదంతో కొలిచేస్తున్నాడు, క్రింద పాదంతో భూమిని అంతటి కొలుస్తున్నాడు. ఇక్కడ తాను పెరిగిపోయాడు, ముందు అంత పెరిగిపోయి ఒక పాదమెత్తి పైలోకాలన్నీ కొలిచాడు, ఒక పాదమెత్తి క్రింది లోకాలను కొలిచేశాడు. చూడండి, ఎవరికైనా పైన కింద ఉంటే అంతే కదండి. పైన కింద మొత్తం 2 అడుగులకే అయిపోయింది అని అడిగినవన్నీ 3, ఇంకో అడుగు బాకీ. అందుకే మన బుద్ధితో కనబడుతున్న వాడితో కొరత పెడితే ఇలాగే ఉంటుంది. ఆయన అడుగులతో అన్నాడు ముందే జాగ్రత్తగా, కానీ ఆయన అడుగులతో కొలిస్తే వేరేది. కనుక మన దృష్టి వేరు, ఆయన దృష్టి వేరు. నాకు ఇన్ని లోకాలు ఉన్నాయి, 3 అడుగులు ఎంత అనుకున్నాడు ఆయన. నీ లోకాలన్నీ నా 2 అడుగులకే సరిపోయాయి, మూడో అడుగు ఎక్కడా అనేటుంది. దీన్ని బట్టి మనం ఆర్జించిన మనం దాచుకున్నవి ఏమిటో తెలియాలి ఇక్కడ. మొత్తాన్ని స్వామి ఎదుగుతుంటే ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. రవిబింబంబు పమింప పాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకర్కృతమై గళాభరణమై సౌవర్ణ కేయూరమై చవిమత్కంకణమై కటిస్థలిను దంచద్వస్త్రమై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుతా బ్రహ్మాండమున్నిండుచోన్. ఇది పోతన గారి యొక్క అద్భుతమైన దృష్టి. సూర్యుడు ఎలా కనబడుతున్నాడంటే ముందు సూర్యుడు ఎలా కనబడుతున్నాడో చెప్తున్నారు. ముందుగా ఈయన ఎదుగుతున్నప్పుడు సూర్యుడు గొడుగులా కనబడ్డాడు ముందు, తర్వాత కిరీటం మీద ఉన్న రత్నంలా కనబడ్డాడు, తర్వాత చెవికి పెట్టుకున్న అలంకారంలా గోచరించాడు, ఆడ తర్వాత కంఠాభరణంలా గోచరించాడు, తర్వాత చేతికి కంకణంలా కేయూరంలా గోచరించాడు, ఆడ తర్వాత నడుము దగ్గర ఒక పీతాంబరంలా మెరిసిపోతున్నాడు, పాదం దగ్గర నూపురంలా మెరిసిపోతున్నాడు, క్రమంగా పాదం కింద పీఠంలా అయిపోయాడు సూర్యుడు అన్నారు. అంటే సూర్యుడు దిగలేదు, ఈయన ఎదిగాడు, అది చూపించింది. అలాగే స్వామి పెరుగుతూ తద్వామనం రూపమవర్ధత అద్భుతం హరేననంతస్య గుణత్రయాత్మకం భూఖం దిశో ద్యౌ వివరాపయోధయస్తిర్యంగృదేవా వృషయో యదాసతా. దానం చేయడం వల్ల అయిన దర్శనం అదండి ఇక్కడ. అతను కొత్తగా విష్ణువు ఆక్రమించుకోలేదు, ఆయన ఎప్పుడూ నిండిపోయి ఉన్నాడు ఇదంతా. అందుకే బలిచక్రవర్తి గుర్తు రాలేదు, కానీ ఋగ్వేదంలో విష్ణు సూక్తం బలిచక్రవర్తి కథ కంటే ముందే ఉంది. అందులో చక్కగా ఉన్నది, ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం ఉన్నది. మూడు లోకములందు తన పదమును ఆయన పెట్టాడు అని ఉన్నది ఇక్కడ. ఏది విష్ణు సూక్తములు ఉంది, వేదం బలిచక్రవర్తి కంటే ముందే ఉంది. అందరి వేదంలో ఉన్న ఒక సత్యాన్ని చూపించాడు ఇక్కడ. కొత్తగా ఆక్రమించుకోలేదు, తను ఎప్పుడు ఆక్రమించే ఉన్నాడు ఇక్కడ. క్రమించుట అంటే అడుగు వేయుట, వ్యాపించుట, ఆసమంతాత్ వ్యాప్తి, మొత్తం వ్యాపించబడి కనుక ఆక్రమించి ఉన్నాడు ఆయన. సత్యాన్ని చూపించాడు ఈ మహానుభావుడికంతే. నువ్వు కొత్తగా నాకిచ్చేదేమిట్రా, ఇవన్నీ నాలోనే ఉన్నాయి చూసుకున్నాడు ఇక్కడ. పాదములో రెండు కొలిచేశాడు. ఆయన స్వరూపంలో సర్వలోకాలు గోచరిస్తున్నాయి, చతుర్దశ భవనాలు, తాను గెలవని లోకాలు కూడా ఆయనలో కనబడుతున్నాయి. తాను గెలిచిన లోకాలే కాక గెలవని లోకాలు కూడా గోచరిస్తున్నాయి. అనంతమైన సృష్టి అయ్యేందుకు గోచరిస్తుంది. దాన్ని బట్టి అహంకారం మొట్టమొదటి పోయిందండి స్వరూప దర్శనంతోనే. నాది, నావి, ఇచ్చా, వాడు పుచ్చుకున్నాడా, ఇవన్నీ ఎక్కడ సర్వము తానైన వాడు చూసి ఆశ్చర్యపోతున్నాడు ఇక్కడ. అటువంటి స్వరూపం ఇక్కడ విశ్వరూప వర్ణన చాలా ఉన్నది. మొత్తానికి ఒక పాదంబున భూమి కప్పి దివి వేరంటం నిరోధించి ఒండొకటం మీద జగంబులెల్ల తొడి నొండంటన్ విలంఘించి పట్టక బ్రహ్మాండ కటాహముంపగలి వేండ్రంబై వగుల్గానరా ఒకడై వాగ్దృగలభ్యుడై హరివిభుండొప్పారు విశ్వాకృతిన్. ఇది ఎలా ఉన్నదయ్యా మొత్తం చూస్తూ ఉంటే అంటే ఇంత భూమిని ఇచ్చేసాడు అనుకున్నాం, కానీ ఆయన పాదం దగ్గర భూమి ఎలా ఉన్నదంటే ఒక చిన్న మట్టి ముద్ద ఆ పాదానికి ఎక్కడో అంటుకున్నట్టుంది భూమి. ఒక పదంబు కింద ఉర్వి పద్మమునంటి కొనిన పంకలవము కొమరు దాల్చే. ఒక పద్మానికి చిన్న మట్టి ముద్ద చిన్నది అంటుకుంటే ఎలా ఉంటుందో ఈ పాద పద్మానికి అలా అంటుకుంది ఇంత భూమి కూడా. అలాగే ఒంటి మీద తమ్మి కొదిగిన తేటి నా వెలస మిన్ను నృప త్రివిక్రమమున. రెండో పాదం కూడా పద్మమే కదా. పాద పద్మం కింద మట్టి ముద్దలాగా అంటుకుంది భూమి, పాదపద్మం పైన తుమ్మెదలా తేలాడుతోంది ఆకాశం అన్నాడు ఇక్కడ. దాని పాదం పద్మంలా ఉంటే ఇంత అంతరిక్షం అంతా కూడా కలిసి చిన్న తుమ్మెదలా ఉంది పైన ఇక్కడ. ఎంత గొప్ప భావం అండి. ఇప్పుడు పాదం పెద్దదా, లోకం పెద్దదా? లోకాలు పట్టవా పాదానికి, మొత్తం రెండు అయిపోయాయి. ఆశ్చర్యపోయి చూస్తున్నాడు ఇక్కడ.